ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ప్రజలందరికీ ఊహించని గుడ్ న్యూస్, కేంద్ర ప్రభుత్వం ఉచిత విద్యుత్ పథకం సంబంధించి కొత్తగా స్కీమ్ అయితే లాంచ్ చేసింది. ఈ పేరు వచ్చేసి పిఎం సూర్యఘర్ కొత్త స్కీమ్. దరఖాస్తులు ఆహ్వానం, తప్పనిసరిగా ఈ పత్రాలు, అర్హతలు ఏంటి, వివరాలు వీరు పూర్తిగా తెలుసుకుందామండి. ఇప్పుడు చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మొదటిసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం అనేది మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. లోక్సభ ఎన్నికలకు ముందు ప్రధానమంత్రి సూర్యఘర్ అనేటువంటి ఉచిత పథకాన్ని ప్రధాని నరేంద్ర మోదీ ప్రకటించారనమాట. ఇందుకు సంబంధించి డెబ్బై ఐదు వేల కోట్ల సబ్సిడీతో మూడు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ని అయితే అందించాలని అది ఫ్రీగా కూడా అందిస్తున్నారు. ఇక దీని కింద కోటి కుటుంబాలకై ప్రయోజనం అయితే చేకూరాలని పథకం లాంచ్ చేశారు. ఇందుకు సంబంధించి కూడా ఏదైతే మిగిలిన విద్యుత్తును విక్రయించడం ద్వారా ప్రయోజనం పొందవచ్చు. అంతేకాకుండా ఈ పథకం ప్రభుత్వం సబ్సిడీ కూడా అందిస్తుంది. ఆ ప్రధానమంత్రి సూర్య గారి పథకానికి సంబంధించి ఉచిత పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలంటే మీరు తప్పనిసరిగా సోలార్ ప్యానల్ను అమర్చుకోవాలి. అయితే సోలార్ ప్యానల్ అమర్చే ముందు కొన్ని ప్రత్యేక విషయాలు వివరంగా తెలుసుకోవాలన్నమాట. ప్రయోజనం ఎలా పొందాలి వివరాలు పూర్తిగా తెలుసుకుందాం. ఖర్చు ఎంత అవుతుందనే చూద్దాం. మీరు కనుక సోలార్ పలకలను ఇన్స్టాల్మెంట్ చేయాలనుకుంటే ధర వచ్చేసి ఒక కిలో వాట్కు తొంభై వేల రూపాయలు, రెండు కిలో వాట్ల కనుక ఒక లక్ష ఐదు వేల రూపాయలు అయితే ఖర్చు అవుతుంది. మూడు కిలో వాట్లకైతే రెండు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది అనమాట. ఇక ఎవరికి ఎంత సబ్సిడీ వస్తుందంటే మీరు నివాస గృహం యొక్క పైకప్పు పైన ఏదైతే సౌర పలకాలను అమర్చుకోవాలన్నమాట. ప్లాన్ చేస్తున్నట్లయితే మీరు పిఎం సూర్యఘర్ ఉచిత విద్యుత్ పథకాన్ని సబ్సిడీ అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ పథకం కింద కిలో వాట్ కనుక మీరు తీసుకున్నట్లయితే ముప్పై వేల రూపాయలు, మూడు కిలో వాట్లు తీసుకున్నట్లయితే ఆ సబ్సిడీ పొందడానికి ఎనభై శాతం మించకూడదు అనమాట. సో మొత్తం మీద అయితే నాలుగు సంవత్సరాల్లో విద్యుత్ బిల్లులు ఆదా అవుతుందన్నమాట. రూఫ్ టాప్ సోలార్ ప్యానల్ దీర్ఘకాలిక వన్ కిలో వాట్ సంబంధించి నుండి నూట ఇరవై కిలో వాట్ హవర్ అంటే మొత్తం వార్షిక పొదుపు సాధించి త్రీ కేడబ్ల్యూ సోలార్ ప్యానల్ నుండి యూనిట్కి ఏడు రూపాయల చొప్పున వార్షిక పొదుపు ముప్పై వేల రెండు వందల నలభై రూపాయలు. మూడు కిలో వాట్ల ధర వచ్చేసి రెండు లక్షల రూపాయలు. ఇందులో వచ్చే సబ్సిడీ డెబ్బై ఎనిమిది వేల రూపాయలు వస్తుంది. ఖర్చు పన్నెండు ఒకటి ఒక లక్ష రెండు వేల రూపాయలు. అంటే మొత్తం నాలుగు సంవత్సరాల్లో మీరు ప్రతి సంవత్సరం ముప్పై వేల రూపాయలు విద్యుత్ అయితే ఆదా చేయగలుగుతారన్నమాట. ఇక మొత్తం ఖర్చు భరించగలరు. ఇక ఇందుకు సంబంధించి ప్రయోజనం ఎలా దరఖాస్తు చేసుకోవాలి ఏంటంటే మీరు ఈ పథకాన్ని కనుక ప్రారంభించి ఆ అప్లికేషన్ చేసుకోవాలని పోస్టల్ శాఖ నుండి రిజిస్ట్రేషన్ అయిన ప్రారంభం నుండి మీరు పోస్టల్ శాఖ ద్వారా పిఎం సూర్య గారి ప్ర దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. సో మొత్తానికి అయితే ఇంకా వివరాలు కావాలంటే పోస్టల్ శాఖను సంప్రదించినట్లయితే పూర్తి వివరాలు అయితే అందిస్తారనమాట. ఇది కొత్త స్కీమ్ అండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది కాబట్టి వారికి.